బిఆర్ఎస్, బిజెపి రెండు ఒక్కటేనని టీపీసీసీ ప్రధాన కార్యదర్శి, స్టేషన్ ఘన్పూర్ ఇన్ఛార్జి సింగపురం ఇందిర విమర్శించారు. హనుమకొండ జిల్లా ధర్మసాగర్ మండలం బంజరుపల్లిలో మంగళవారం నిర్వహించిన మీటింగ్లో ఆమె మాట్లాడారు. బిఆర్ఎస్ అధికారం కోల్పోవడాన్ని ఎమ్మెల్యే కడియం శ్రీహరి జీర్ణించుకోలేకపోతున్నారని ఎద్దేవా చేశారు. ప్రజాస్వామ్యబద్ధంగా ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోతదని కడియం శ్రీహరి అనడం సరికాదన్నారు. ఎక్కడ అధికారం ఉంటే అటువైపు మారడం కడియం శ్రీహరికి అలవాటైందన్నారు. సమావేశంలో జనగామ ఉపాధ్యక్షుడు జగదీశ్వర్ రెడ్డి, ధర్మసాగర్ మండల ఇన్ఛార్జి అమరేందర్ రెడ్డి, మండల కార్యదర్శి పాషా, నాయకులు ప్రసాద్ పాల్గొన్నారు.
లేకపోతే ఆశపడుతుండో అర్థమవుతలేదు. కానీ దాన్ని ఆయన ఆశను బయట వాళ్ళకి రుద్దడం తప్పు. ప్రజాస్వామ్యబద్ధంగా మేము ఏర్పడినాం. వేరే పార్టీలతోని ఏదో కలిసిన పార్టీ కూడా కాదు, ఏకైక పార్టీగా, అతిపెద్ద పార్టీగా కాంగ్రెస్ పార్టీ విజయం సాధించింది. ప్రజాస్వామ్యబద్ధంగా ఏర్పడబడ్డ పార్టీని పట్టుకొని పార్టీ కూలిపోతుందని అంటే అది నిజంగా ఆయనను దేశద్రోహిగా అనొచ్చు. ఇక్కడ ఇంకొకటి, దీనికి సపోర్ట్గా నిన్న బండి సంజయ్ కూడా అంటున్నాడు. అని ఆయన చెప్పాల్సింది వేరే వాళ్ళ మీద పెట్టి చెప్తున్నారు. ఇట్లా అంటున్నారు, పార్టీ పోతుంది, మీ పార్టీ ఎమ్మెల్యేలు కేసీఆర్తో టచ్లో ఉన్నారు. బిఆర్ఎస్ బీజేపీ ఒకటని మేము చెప్తూనే ఉన్నాం. బిఆర్ఎస్ నోటి నుంచి ఏది వచ్చిందో మళ్ళీ బిఆర్ఎస్ బీజేపీ పార్టీ నుంచి కూడా అదే వచ్చింది. ఈ మాటకి అర్థం ఏంటి? ఇద్దరు కలిసి ఒకటే మాట మాట్లాడినంటే ఒకటి అనేది కాకుండా ఎట్లా పోతుంది? అది మేము చెప్తుంటే మేము ఒకటే అని చెప్తున్నారు, ఇది చెప్పండి మీ పార్టీ కూలిపోతుంది అంటాడు. ఏ విధంగా పార్టీ కూలిపోతుందో వాళ్ళు చెప్పాలి అసలు. మరి ఒక పార్టీ అధ్యక్షునిగా పనిచేసి పార్టీ కూలిపోవడం అని చెప్పడం, మెయిన్ ఏంటంటే ఇక్కడ ఉన్న కడియం శ్రీహరికి అధికారం, పార్టీ అధికారం లేకుండా కూడా ఆయనకు జీర్ణించుకోలేకపోతున్నాడు. ఎప్పుడు కూడా అధికార పార్టీలు ఉండడం, అధికారం చెలాయించడం ఆయన జీర్ణించుకోలేకపోతున్నాడు. కాంగ్రెస్ పార్టీ అధికారం రావడం కూడా అసలు జీర్ణించుకోకపోతలేదు. ఈ పార్టీ పడిపోతానికి ఏంటంటే అంతకుముందు చంద్రబాబు నాయుడు చేసిండు కదా, ఆయన వెనక ఉండి వెన్నుపోటు అనేది వాళ్ళకి అలవాటు. ఇప్పుడు అది కేసీఆర్ కూడా అంతకుముందు చంద్రబాబు నాయుడుతో నుండి ఎన్టీ రామారావును పడగొట్టిండు. ఈ గ్రూప్ అంతా ఒకటే. అప్పుడు వీళ్ళంతా ఈ గ్రూప్లో వచ్చిండ్రు. చంద్రబాబు నాయుడుతోనే ఉన్నాడు ఈయన కడియం శ్రీహరి గారు. ఎవరైతే పాపం పిలిచి సీట్ ఇచ్చి ఒక టీచర్ పని చేస్తారని నువ్వు తీసుకొచ్చి ఒక ఎస్సీ అయినా అని చెప్పి ఎన్టీ రామారావు గారు ఆయనకు ఒక పెద్ద పీట వేస్తే వెనక నుంచి వెన్నుపోటు పడేసి ఆయన ప్రభుత్వాన్ని కూల్చేసి ఇక్కడ మంత్రి పదవి తెచ్చుకున్నాడు. దాని తర్వాత ఎక్కడ అధికారం ఉంటే అక్కడికి వెళ్ళడం ఆయనకు అలవాటు కాబట్టి మరి ఈ విధంగా మాట్లాడుతున్నాడు. అది కరెక్ట్ కాదు. ఒక 30 ఏళ్ళు రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తి, ప్రజాస్వామ్యం తెలిసిన వ్యక్తి ఇలాంటి మాటలు మాట్లాడడం మరి మంచిది కాదు ఆయనకి. ప్రజలు కూడా దాన్ని అసహించుకుంటారు. ఆ మాట విన్నప్పటి నుంచి ఆయన మీద ఉన్న గౌరవం తగ్గిపోయింది ప్రజలలో. అది కాకుండా మొన్న ప్రజాపాలన దగ్గరకు వచ్చి, ప్రజాపాలన అనేది ఒక మహత్తరకమైన విషయం అది. ఎందుకంటే ఒక్కటేసారికి వాళ్ళ ఊరికి వెళ్ళి ఏదైతే 6 గ్యారెంటీలు ఉన్నారో దానికి ఒకటే అప్లికేషన్ పెట్టి ప్రజల వద్దకు పాలన వెళ్తే అప్లికేషన్ ఇచ్చే సమయంలోనే, జనరల్గా మేము అప్లికేషన్ ఇస్తున్నాం, అప్పుడు సెలెక్ట్ చేసింది లేదు, లేకపోతే బెనిఫిషరీస్ వచ్చింది లేదు, ఇది ఎట్లా జరుగుతుంది అది ఎట్లా జరుగుతుంది అని క్వశ్చన్లు వేసుకుంటూ ఇదంతా బూటకం ఏదో యాక్షన్ చేస్తున్నారని చెప్పేసి నీ కళ్ళ ముందు ఫ్రీ బస్ టికెట్ అన్నం మహిళలు వెళ్తూనే ఉన్నారు. ఈరోజు గ్యాస్ ఫ్రీ అని చెప్పినాం, గ్యాస్ దరఖాస్తు పెట్టుకుంటున్నారు అని జరుగుతూనే ఉంది. కాబట్టి కొంచెం ఓపిక పడితే ఆయనకు ఒక కనీసం ప్రభుత్వం వెసులుబాటు కలిగించి చేస్తే తప్పకుండా కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుందో ఆయనకు తెలుస్తుంది. అది చూసే ఓపిక కూడా లేదు ఆయనకి. మరి ఈ రోజుకి ఈ రోజు గవర్నమెంట్ కూలిపోతే మా గవర్నమెంట్ వస్తే నేను మంత్రిని అయితే నాకు ఒక కాన్వాయ్ ఉంటుంది, తిరుగుతా, మళ్ళీ నేను కాంట్రాక్టులను పట్టుకోవచ్చు, మళ్ళీ డబ్బు సంపాదించవచ్చు అనుకుంటున్నాడు ఆయన. ఇవన్నీ పోయినారా బాబు, ఎమ్మెల్యే అయ్యి కూడా ఏం లాభం లేదు అనుకుంటున్నాడు. ఆయన బాధంతా కాంట్రాక్ట్స్ వర్క్స్ రాకపోతుంది, మాకు కష్టం. ఆయన వచ్చేదే అందుకు, ఆయన సపోర్ట్ చేసిందే కాంట్రాక్టర్స్, వాళ్ళంతా కార్యకర్తల్లాగా పనిచేసిండ్రు. కార్యకర్తలు చేయలే, ఆయన కాంట్రాక్టర్లు చేసిర్రు ఇక్కడ పని ఆయన గెలిపేయడానికి. చూడండి, అనవసరంగా కాంగ్రెస్ పార్టీని ఏదో అని కేసీఆర్ దృష్టిలో పడాలి, లేకపోతే కేటీఆర్ దృష్టిలో పడాలి, నేను ఏమన్నా ఛాన్స్ వస్తే మాకు ఏమన్నా వస్తుందేమో. పాప మొన్నటి కూడా ఫ్లోర్ లీడర్ అనుకున్నాడు, అది కూడా దక్కలేదు. ఏదో అధికారం వస్తుంది అనుకుని రాజేని కుర్చీలు లాగేసుకుని ఆ టికెట్ కూడా తెచ్చుకున్నాడు, అది కూడా కాలేదు. మరి అన్ని ఫ్రస్ట్రేషన్తో ఏదో మాట్లాడుతున్నాడు. కాబట్టి అవన్నిటికీ మన మేము ఇప్పుడు మీటింగ్ పెట్టుకుంటున్నాం. ఏదో ఒక మాట ఆయన నోటి నుంచి ఏదొచ్చినా, టీఆర్ఎస్ నుంచి ఏదొచ్చినా అందరం తిప్పి కొట్టడానికి రెడీగా ఉన్నాం. 10 సంవత్సరాలు ఒక ప్రభుత్వ పాలన కాదండి, ఒక నియంత పాలన చేసి కాంగ్రెస్ నాయకులు ఎక్కడుంటే వాళ్ళను ఆడు ఎవడన్నా కానీ కాంగ్రెస్ నాయకుడు అయితే తొక్కిపెట్టాలి, ఇది వాళ్ళ ఉద్దేశం. ఎవరన్నా కొంచెం యాక్టివ్ ఉన్న కాంగ్రెస్ పార్టీ ఉంటే ఏది ఏ రకంగా ఏది లేకపోతే పెళ్ళమ్మ కూడా పంచాయతీ పెట్టి వాళ్ళనన్నా పోలీస్ స్టేషన్కి పట్టుకుపోయారు. లాస్ట్ భార్య భర్తలను విడగొట్టన్నా పోలీస్ స్టేషన్, ఏదో రకమైన పోలీస్ స్టేషన్ కేసు పెట్టాలి. ఆ విధంగా ప్రతి కార్యకర్తను హింసించారు. కానీ ఈరోజు వాళ్ళు చేసుకుంటే వాళ్ళకే వచ్చింది. ఏదైతే వాళ్ళు ఇబ్బంది పెట్టినారో అదే రేవంత్ రెడ్డి చెప్తున్నాడు, మరి గెలిచినా ఓడినా మా వాళ్ళు ఎమ్మెల్యేలు అని చెప్పి ఆయన నేర్పించింది అది. ఎందుకంటే మా ఎమ్మెల్యేలు ఎంత బాధపడ్డారు గెలిచిన ప్లేస్లలో. శ్రీధర్ బాబు ఎమ్మెల్యే ఉంటే ఒక్క పని చేయలేదు, పుట్టమధుకు చేయనీయలేదు. ఇక్కడ మొన్న మా సీతక్క పోయింది, కోర్టుకు పోయింది, మాకేం అధికారులు. అప్పుడు ఈయన కనవలేదా కడియం శ్రీహరికి? అప్పుడు పల్లరాజేశ్వర రెడ్డి లేడా?
మరి ఆ రోజు ఆ ఎమ్మెల్యేలకు అవమానం జరుగుతుంటే ఒకసారి మాట్లాడాలి, అది కాదండి ప్రజాస్వామ్యబద్ధం కాదని చెప్పి మీరు నేర్పించిందే మేము నేర్చుకున్నాం, మీ తర్వాత చూసి నేర్చుకున్నాం. ఓ ఇట్లా ఉండాలా, ఓడిపోయిన వాళ్ళకు కూడా ఇంపార్టెన్స్ ఇవ్వాలనేది మీరు చూపించిండ్రు. కాబట్టి మీరు అనవసరమైన మాటలు మాట్లాడి దానికి ప్రజలలో చులకన కావద్దని మరి ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారికి హెచ్చరిస్తున్నాం. ఆ విధంగా మళ్ళీ మా కార్యకర్తలను కూడా మా ప్రజా పథకాలు, మా గవర్నమెంట్ ఇచ్చే పథకాలు ప్రతి ఒక్కటి కూడా ఎలా చేరవేరాలో వాళ్ళని మేము కూర్చొని మాట్లాడుకోవడానికి సమావేశం.